Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
నమస్కారం, welcome to iDream media. నేను మీ విజిత. iDream యాత్ర with Gayatri tours and travels వారి తరపున మనం చేస్తున్న నేపాల్ యాత్రలో భాగంగా ఈరోజు మనం వచ్చేసాము పోఖ్రాలోని అత్యంత ప్రసిద్ధమైన ఒక ఆలయం దగ్గరికి, ఒక అందమైన ప్రదేశం దగ్గరికి మనం వచ్చేసాము. మీరు చూస్తున్నట్టయితే నా వెనకాలంతా కూడా చక్కగా కొండలు, ఒక సరస్సులో వెళ్తున్నట్టుగా, బోట్లో వెళ్తున్నట్టుగా మీకు కనిపిస్తోంది. అవునండి, మీరు అనుకునేది నిజమే. అయితే మనం వెళ్తున్న ఈ ఆలయము ఈ సరస్సు మధ్యలో ఉంటుంది. ఒక గుహలాగా ఉండి ఆ గుహలో ఒక దివి అని అని చెప్పవచ్చు. ఆ దివిలో అమ్మవారు కొలువై ఉన్నారు. ఆ అమ్మవారు ఎవరో కాదండి, ఇక్కడ నేపాల్ వాస్తవ్యులంతా కూడా ఎంతో పరమ పవిత్రమైన చాలా మహిమాన్వితమైన అమ్మవారు అని చెప్పి నమ్ముతుంటారు. ఆవిడే వారాహి అమ్మవారు. ఇక్కడ నేపాల్ వాస్తవ్యులు వారాహి అమ్మవారిని తాల్ బారాహి అమ్మవారు అని చెప్పి పిలుచుకుంటూ ఉంటారు. అయితే మీరు చూస్తున్నట్టయితే నేనైతే ఈ బోట్లో వెళ్తున్నాను. ఆ ఇక్కడ ఒక రెండు రకాల బోట్లు అయితే మనకు అందుబాటులో ఉంటాయి. సుమారు మనం స్టార్టింగ్ పాయింట్ నుంచి అమ్మవారి ఆలయం దగ్గరికి వెళ్ళటానికి మనకు బోట్లో ఒక ముప్పై నిమిషాల సమయం పడుతుందండి. ఇది కంప్లీట్ గా ఈ ఆలయం సరస్సు మధ్యలోనే ఉంది కాబట్టి దీనికి ఇంకొక మార్గం ఏమీ లేదు. ఖచ్చితంగా ఎవరైనా సరే ఇలా బోట్లో వెళ్లాల్సిందే. ఆ ఈ బోట్లు కూడా మనకి మోటార్ కానివ్వండి, బ్యాటరీస్ అట్లాంటిది ఏమీ లేకుండా బై హ్యాండ్ వాళ్ళే అలా తెడ్డుతో తీసుకెళ్తూ ఉన్నారనమాట. ఒక బోట్లో మినిమం అంటే ఫోర్ టు ఫైవ్ మెంబర్స్ ఇలాంటి బోట్లో అయితే కూర్చోవచ్చు. ఇంకా ఎక్కువ మంది ఉన్నప్పుడు పెద్ద బోట్స్ కూడా ఉంటాయి. ఆ మనం ఇంకా ఆలస్యం చేయకుండా వెళ్ళి వారాహి అమ్మవారిని దర్శించుకుందాం. మీరు కూడా నాతో పాటు రండి. వస్తూ వస్తూ ఈ ప్రకృతి రమణీయమైన అందాలని ఆస్వాదిస్తూ వచ్చేయండి. పదండి.
దేరే నానా గమప సారే నే సారే సా గమప సారే నే సారే సా గమప సారే నే సారే సా గమప సా రే నే సా రే సా.
నేను ఎక్కడికి వెళ్ళానో తెలుసా? నేపాల్లోని పోఖ్రా అనే ప్రదేశానికి. పోఖ్రా అనేది నేపాల్లోని గండకీ జోన్లో ఉంది. ఇది కాఠ్మాండూకి దక్షిణ పశ్చిమంగా సుమారు రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పోఖ్రా చేరేందుకు రెండు ప్రధాన మార్గాలు ఉన్నాయి. విమానంలో కాఠ్మాండు నుంచి పోఖ్రా వరకు డొమెస్టిక్ ఫ్లైట్లు అందుబాటులో ఉంటాయి. విమానంలో సుమారు ఇరవై నుంచి ముప్పై నిమిషాల ప్రయాణం చేయాల్సి ఉంటుంది. రోడ్డు మార్గం ద్వారా గనక ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే కాఠ్మాండు నుంచి బస్సులు, ప్రైవేట్ ట్యాక్సీలు, టూరిస్ట్ కోచ్లు లభిస్తాయి. ప్రయాణం సుమారు రోడ్డు మార్గం ద్వారా ఆరు నుంచి ఎనిమిది గంటలు పడుతుంది. కానీ పర్వత మార్గాల నుండి ప్రయాణం అద్భుతంగా ఉంటుంది. ఫేవా సరస్సు, తల్ బారాహి ఆలయం ఎలా చేరుకోవాలో ఇప్పుడు చూద్దాం.
ప ని సా ని రే ప ప ని మా ని సా స ని స రి మ ప ని మా స ని స ని ప మ.
బోటింగ్ వివరాలు చూద్దామా మరి? ఫేవా సరస్సులో బోటింగ్ అనేది ఒక ప్రత్యేక అనుభవం. ఆలయానికి వెళ్లేందుకు బోట్లు అందుబాటులో ఉంటాయి. బోట్లో ఇద్దరు లేదా ముగ్గురు వరకు సరిపోయేటట్టుగా ఉంటాయి. ఒక వ్యక్తి దాన్ని తీసుకువెళ్తూ ఉంటారు. బోట్లో సుమారు మూడు వందల నుంచి ఐదు వందల రూపాయలు ఛార్జ్ చేస్తారు, నేపాలీ రూపాయలు. సమయం ఆలయానికి వెళ్ళటానికి రావటానికి సుమారు ముప్పై నుంచి నలభై ఐదు నిమిషాలు పడుతుంది. జల మధ్య ఆలయం కాబట్టి అక్కడికి బోటు తప్ప వేరే మార్గమే లేదు. ఉదయం ఏడు నుంచి సాయంత్రం ఐదు వరకు బోటింగ్ అందుబాటులో ఉంటుంది. మీరు ఆలయం దగ్గర పది నుంచి పదిహేను నిమిషాలు గడిపి తిరిగి రావచ్చు. మొత్తానికైతే అమ్మవారి ఆలయం దగ్గర దాకా వచ్చేసామండి. నాకైతే నిజంగా చాలా ఆనందంగా అనిపిస్తోంది ఇదంతా చూస్తుంటే. అసలు ఎంత కళ్ళకు ఇంపుగా కనిపిస్తోందంటే నిజంగా అంత కళ్ళకు ఇంపుగా కనిపిస్తోంది. ఆ మొత్తానికి నేను మీకు చెప్పినట్టుగా తాల్ బారాహి అమ్మవారు అని చెప్పి ఇక్కడ అమ్మవారిని పిలుస్తారు అని చెప్పారు. అసలు ఎందుకు అమ్మవారికి ఆ పేరు వచ్చింది అని అంటే, తాల్ అంటే నేపాలీలో జలం అని చెప్పి చెప్తూ ఉంటారు. మనం వారాహి అని చెప్తూ ఉంటాము. ఇక్కడ నేపాలీ వాళ్ళు బారాహి అని పిలుస్తుంటారు. అందుకని చెప్పి ఇక్కడ అమ్మవారిని తాల్ బారాహి అమ్మవారు అని చెప్పి పిలుస్తుంటారు. మొత్తానికైతే వచ్చేసినాము. ఈ సరస్సు ఫీవా లేక్ గురించి చెప్పాలంటే ఇది మంచినీటి సరస్సు. నేపాల్ రాజ్యం అంతటికీ కూడా ఈ ఇదే పెద్ద సరస్సు అని చెప్పి చెప్తూ ఉంటారు. మనం మొత్తానికైతే వచ్చేసినాం అమ్మవారి టెంపుల్ దగ్గరికి. ఒక్కసారి మరి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత మనం మాట్లాడుకుందాం, పదండి.
మనం చేస్తున్న నేపాల్ యాత్రలో భాగంగా ప్రస్తుతం పోఖ్రాలోని అతి మహిమాన్వితమైన శక్తివంతమైన అమ్మవారి ఆలయం దగ్గరికి వచ్చేసామండి. అమ్మవారు సరస్సు మధ్యలో కొలువై ఉంటారు. స్వయంభుగా వెలిసిన అమ్మవారు. అమ్మవారి దగ్గరికి రావాలి అంటే ఒకటే మార్గం అండి, పడవ ద్వారానే మనం రావాల్సి ఉంటుంది. మొత్తానికైతే నేను అమ్మవారి దగ్గరికి వచ్చేసాను. ఇక్కడ అమ్మవారిని దర్శించుకుందాం పదండి.
దేరే నా
दर्शन गरेर फर्किने क्रममा पनि हुनुहुन्छ। हामी मन्दिर पुनर्निर्माणको क्रममा जोडिएका छौँ। यहाँहरू पनि यस मन्दिरको पुनर्निर्माणको क्रममा जोडिन सक्नुहुन्छ।
గమ ప స రే నే స రే స గమ ప స రే నే స రే స.
పోఖ్రా అనేది ఒక అతి సుందరమైన అందమైన ప్రదేశం. అక్కడ పర్వతాలు, సరస్సులు, ప్రకృతి అందాలు అన్నీ కలిసి కనిపిస్తాయి. ఇక్కడ ఉన్న అమ్మవారు బారాహీదేవి. ఆమె విష్ణుమూర్తి యొక్క శక్తి స్వరూపం. పురాణం ప్రకారం ఒకప్పుడు రాక్షసులు ప్రజలను ఇబ్బంది పెట్టినప్పుడు విష్ణుమూర్తి వరాహ అవతారంలో వచ్చి రక్షించారు. ఆ సందర్భంలో దేవి బారాహి కూడా ప్రత్యక్షమై ఆ శక్తికి తోడ్పడ్డారట. అందుకే ఇక్కడ ఆ తల్లిని పూజిస్తారు. ఈ ఆలయం చాలా పురాతనమైంది. పద్నాలుగవ శతాబ్దంలో మల్లరాజులు నిర్మించారని చెబుతారు. ఇక్కడ ప్రతి శుక్రవారం మరియు శనివారం పెద్ద సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. పూజారులు, మంత్ర ఉచ్చారణలు, గంటల శబ్దం, ఆ సమయంలో అక్కడి వాతావరణం చాలా భక్తిమయంగా ఉంటుంది. ఇక ఫేవా సరస్సు గురించి చెప్పాలి. ఇది పోఖ్రా నగరానికి హృదయమే అని అంటారు. సరస్సు చుట్టూ కొండలు, పచ్చని చెట్లు, పర్వతాల ప్రతిబింబాలు నీటిలో కనిపించటం వర్ణించలేని అందం. సరస్సు మధ్య ఉన్న తల్బారాహి ఆలయం చూస్తుంటే ప్రకృతి, ఆధ్యాత్మికత రెండు కలిసినదే అనిపిస్తుంది. మీరు ఎప్పుడైనా పోఖ్రా వస్తే ఫేవా సరస్సులో పడవలో వెళ్ళి తల్లిని దర్శించండి. మీరు కూడా అద్భుతమైన ఆధ్యాత్మిక అనుభవాన్ని పొందండి. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, ప్రస్తుతం మనం వారాహి అమ్మవారి ఆలయంలో ఉన్నాము. అమ్మవారి విశిష్టత, ఆలయం యొక్క గొప్పతనం గురించి తెలియజేయండి.
ఎస్ అమ్మా, ముందుగా మనం ఆ, నేపాల్లోని పోఖరాలో ఉన్నటువంటి లోకల్ సైట్ సీయింగ్స్లో ముఖ్యంగా చాలా విశేషమైనటువంటిది, అదేవిధంగా చాలా మహిమాన్వితమైనటువంటి శక్తిపీఠంగా భావించేటువంటి వారాహి అమ్మవారి యొక్క దర్శనం వచ్చాం మనం. వారాహి అనగానే ఇవాళ రేపట్లో అందరికీ అమ్మవారి యొక్క విషయము విశేషత చాలా బాగా తెలుసు. దశమహావిద్యల్లో అమ్మవారికి చాలా ప్రత్యేకమైనటువంటి ఒక స్థానం ఉన్నటువంటి విషయం అందరికీ ఎరిగినటువంటి విషయం అది.
అవునండి.
ఆ దశమహావిద్యంలోనే చాలా శక్తివంతంగా భావించేటువంటి యొక్క అమ్మవారి ఆరాధన వారాహి అమ్మవారి యొక్క ఆరాధన అని చెప్తూ ఉంటారు. ఈ మధ్యలో చాలామంది అమ్మవారి యొక్క సాధన, అమ్మవారి యొక్క హోమాలు అని మనం కూడా చేస్తున్నా చూస్తున్నాం మనం.
అవును అవునండి. అవును.
ఇక్కడ విశేషంగా మనం పోఖ్రాలో ఉన్నటువంటి యొక్క వారాహి అమ్మవారి యొక్క విశేషత మనం గమనిస్తే, అమ్మవారి యొక్క దేవాలయం నదిలో ఉన్నటువంటి యొక్క పరిసర ప్రాంతం, నది మధ్యలో ఉన్నటువంటి యొక్క దేవాలయం అమ్మవారు. ఈవిడని జల్మాత, దుర్గాదేవిగా, జలమాతగా, అదేవిధంగా వారాహి అమ్మవారుగా కొలుస్తూ వస్తుంటారు. ఈ నేపాల్లో స్వయంభూ అమ్మవారు శక్తివంతమైనటువంటి ఒక శక్తిపీఠంగా భావిస్తారు నేపాల్ రాజ్యంలో.
ఓకే.
ఒకసారి ఆలయం యొక్క విశేషత గురించి చూస్తే మనం, సత్యయుగంలో ఒక ముసలావిడ ఆవిడ భోజనం నిమిత్తం అదేవిధంగా ఉండడానికి ఎవరు లేరు నాకని చెప్పి ఈ యొక్క అమ్మవారి యొక్క ఈ యొక్క
ప్రదేశంలో
ఈ అమ్మవారి దేవాలయం ఎక్కడైతే ఇప్పుడు నిర్మించబడిందో ఈ ప్రదేశంలో వచ్చి ఒకరు దంపతులు ఉంటే వారు అడిగిందట అమ్మవారు, అయితే మా దగ్గర ఉండడానికి తిండి ఈ యొక్క చాప తప్ప ఇంకేం లేవు మా దగ్గర ఉండడానికి, మేమే ఇబ్బందులు పడుతున్నామని చెప్పి అనేసరికి వెంటనే ఆ ముసలావిడ అక్కడే ఆకలితో ఉందట ఇదే ప్రదేశంలో. ఉండేసరికి వెంటనే అదే రోజు రాత్రి రాజుగారి యొక్క స్వప్నంలో కనపడి, నేను ఇక్కడ వచ్చి ఉన్నాను, నన్ను ఆరాధించి నన్ను స్మరించి ఆరాధించి నా యొక్క పూజా కైంకర్యాల నిమిత్తమై అన్ని ఏర్పాట్లు చేయమని అమ్మవారు కోరుకుందట రాజుగారిని. అమ్మవారి యొక్క ఆదేశం ప్రకారం వెంటనే మహారాజు గారు ఉదయమే అమ్మవారి యొక్క ఎక్కడైతే ఆ యొక్క స్వప్నంలో కనబడిన ప్రదేశం ఉందో ఈ ప్రదేశానికి వచ్చి కావాల్సిన వ్యవహారాలను కూడా చూసి అమ్మవారి యొక్క స్థాపన వ్యవహారం చేసి చివరికి అమ్మవారి యొక్క పూజా కైంకర్యాల్ని పరంపరంగా కొనసాగిస్తూ వస్తున్నారట. ఈ యొక్క వ్యవహారం అంతా కూడా నడుస్తూ ఉండగా ఈ యొక్క ఆలయం అంతా కూడా నిర్మాణం అయిన తర్వాత మొన్న ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి ఈ భూకంపాల వల్ల అమ్మవారు దక్షిణం వైపు కొద్దిగా ఒరిగి ఉన్నటువంటి కారణంగా ఈ యొక్క ఆలయం పక్కనే పునర్నిర్మాణం కూడా చేస్తున్నారు దేవాలయంకి సంబంధించి. ఇక్కడ అమ్మవారికి సంబంధించినటువంటి వ్యవహారం ఏంటంటే ఉదయం ఆరు నుంచి మొదలు పెడితే సాయంకాలం ఆరు వరకు మాత్రమే దర్శనం ఇచ్చేటువంటి ఒక ప్రదేశం ఇది.
ఓకే.
ఇదంతా కూడా ఫీవా లేక్ మధ్యలో ఉంటుంది, ఐలాండ్ లాగా మనం బోట్ ద్వారా రావాల్సి వస్తుంది. చాలా సేఫెస్ట్ ప్లేస్, చాలా ప్రశాంతంగా ఉంటుంది.
కానీ సాధారణంగా వారాహి అమ్మవారిని మన ప్రాంతాల్లో అయితే రాత్రి సమయంలో ఆరాధించాలి అంటుంటారు కదా.
ఇదంతా కూడా పోలీస్ అండ్ మిలిటరీ వారి యొక్క ఆధీనంలో ఉంటుంది. ఇదంతా కూడా పోలీస్ అండ్ మిలిటరీ వారి ఆధీనంలో ఉన్నటువంటి యొక్క ఏరియా అయితే ఉందో ఈ ఏరియాని సాయంకాలం సిక్స్ తర్వాత అలో చేయరు.
ఓ
కాబట్టి ఇక్కడ రాత్రి పూజలు విశేషమైన వ్యవహారాలు అయితే ఏం జరగవు. కాబట్టి ఏదున్నా ఉదయం ఆరు నుండి సాయంకాలం ఆరు వరకు వ్యవహారం అవుతుంది. ఎవరికైనా సరే విశేషంగా అమ్మవారి యొక్క ఆరాధన చేయించుకోవాలన్నా, అమ్మవారి యొక్క హోమం లాంటివి ఏమైనా చేయించుకోవాలన్నా, అటువంటి వ్యవహారాలు ఏదన్నా ఉంటే ఖచ్చితంగా మనం ఆ ఆలయం యొక్క ప్రధాన అర్చకులు గారిని మనం ముందుగానే సంప్రదిస్తే వారు సహకరించి మనకు కావాల్సిన విశేష కైంకర్యాలన్నీ కూడా చేయించడానికి సహకరిస్తారని కూడా ఇందాక మనం పూజారి గారితో మనం మాట్లాడాము.
మాట్లాడుకున్నాం. అవునండి.
ఇక్కడ మాత్రం విశేషంగా పంచబలులు అనేటువంటివి కూడా జరుగుతూ ఉంటాయి. అయితే ఈ పంచబలులు అనేటువంటివి ఆలయం బయట చేయించినటువంటి ఒక ప్రక్రియ చేస్తారు. ఏదైనా మనోకామనలు అనేవి నెరవేరిన తర్వాత, మనసులో కోరుకున్నటువంటి సకల కోరికలు నివృత్తి అయిన తర్వాత ఇక్కడ వచ్చి ఖచ్చితంగా బలి ఇవ్వడం అనేటువంటిది వారాహి అమ్మవారికి ప్రతీకగా భావిస్తారు ఇక్కడ ప్రజలందరూ కూడా.
అంటే ఇక్కడ మొక్కే అదా అండి?
హా కోరికలు నెరవేరితే ఇక్కడ ఆలయం ప్ర ఇక్కడ ఆచార ప్రకారం ఖచ్చితంగా వారాహి అమ్మవారికి బలిని ప్రదానం చేస్తారు.
ఏదైనా మనసులో కోరుకున్నది నెరవేరితే బలి ఇస్తామనే మొక్కుకోవాలా? ఓకే,
సో ఇది ఈ యొక్క నేపాల్ రాజ్యంలో ఉన్నటువంటి ప్రతి శక్తిపీఠం దగ్గర, ఈవెన్ మన దగ్గర కూడా కాస్త మెయిన్ మెయిన్ టెంపుల్స్ దగ్గర కొన్ని కొన్ని వామాచార పద్ధతుల్లో వెళ్ళేటువంటి అమ్మవారి యొక్క ఆరాధన దగ్గర ఖచ్చితంగా అలా చేస్తారు.
అవును.
చాలా విశేషమైనటువంటిది. ఖచ్చితంగా నేపాల్ రాజ్యం, నేపాల్ యాత్రకు వచ్చినటువంటి వారు ముఖ్యంగా ఈ పోఖ్రాలో ఖచ్చితంగా సందర్శించాల్సినటువంటి క్షేత్రాల్లో బిందువాసిని, అదేవిధంగా గుప్తేశ్వర్ మహాదేవ్, డేవిస్ ఫాల్తో పాటు ఈ అమ్మవారి యొక్క ఫీవా లేక్లో వారాహి అమ్మవారి యొక్క దర్శనం చాలా అద్భుతంగా ఉంటుంది. అమ్మవారిని ఏది కోరుకుంటే అది నెరవేర్చేటువంటి యొక్క అమ్మవారిగా అటు మనోకామనాదేవి కానీ, రోప్వేలో మనం వెళ్ళినటువంటి అమ్మవారు, ఇక్కడ వారాహి దేవి కానీ చాలా శక్తివంతమైనటువంటి దేవాలయం. సో అందరూ కూడా దర్శించి తరించవలసిందిగా మనవి.
ధన్యవాదాలండి, చాలా చక్కగా వివరించారు.
నమస్తే మా శ్రీ మాత్రే నమః.
శ్రీమాత్రే నమః. ప్రస్తుతం మనం ఫీవా సరస్సులోని వారాహి అమ్మవారి ఆలయంలో ఉన్నాం కదండి. అయితే మరి అమ్మవారి ఆలయంలో దర్శనం చేసుకున్నాము, అమ్మవారి విశిష్టత గురించి, ఆలయ ప్రత్యేకతల గురించి కూడా తెలుసుకోవాలి కదా. అందుకని చెప్పి ఆలయ ప్రధాన అర్చకుల వారితో మాట్లాడి ఈ విశేషాలన్నీ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. ప్రణామ్ మహారాజ్ జీ.
प्रणाम।
महाराज जी, आपका नाम बता दीजिए।
मेरा नाम कमल प्रसाद पहाड़ी है।
कमल प्रसाद पहाड़िए के ठीक है।
पहाड़ी।
महाराज जी, वाराही मंदिर का महत्व बता दीजिए।
ये जो मंदिर है ये देवी माता का मंदिर है, वाराही देवी का।
देवी माँ,
ये आपका सोलह सौ अड़सठ में यहाँ उत्पत्ति हुई है, स्वयंभू है ये।
हाँ, स्वयंभू।
जी हाँ। तो पहले ऐसा था, जो एक युग था सत्ययुग। सत्ययुग में क्या कहते थे कि जो शाम को आया हुआ मेहमान, हाँ, शाम को आया हुआ मेहमान भगवान के बराबर होता है बोलते थे।
सत्ययुग का, हाँ।
उस टाइम पे एक कहानी है ये, हम जो हमने सुना वही हम आपको बता रहे हैं। संध्याकालीन समय में वो बैठने की जगह ढूंढते हुई गई। ये जो पूरा लेक था, ये पूरा गांव था पहले। ये मेरे पास खाने के लिए भुसकी रोटी और सोने के लिए चटाई है बस।
हम्म।
तो बाद में उन्होंने, देवी ने, माता ने कहा तुम ये जगह छोड़ के चली जाओ। ये जैसे माता बह के उधर से आई थी तब ये जो वहाँ उनको भेज दिया। एक ऊपर एक थुमको बोल के जगह है, वहाँ बैठ गई वो जाके। तो ये जो जगह था, रात को पूरा गांव पूरा पानी का बेग आके बह गया पूरा। हम लोग को सबको लाल मोरिया बोल के हम लोग बैठे हैं।
हम्म।
और यहाँ विशेष पूजा, हमारा जो पूजा होता है, विशेष पूजा वो होता है नवरात्रि में, नवरात्रि जी हाँ।
हम्म, नवरात्रि।
लेके आने वाले जैसे पंचबली लाए तो वो बाहर बाहर काटते हैं वो लोग, अंदर नहीं, अलाउड नहीं है।
हम्म,
भेड़ा बोले वो करते हैं और अलाउड नहीं है इधर।
ओके, हम्म,
बस बकरे का, मुर्गे का और हंस, मतलब हंस का, मुर्गा और बकरे का, बस तीन जिसका।
ठीक है।
ओके, thank you, धन्यवाद।
प्रणाम महाराज जी, ధన్యవాదాలు. మొత్తానికైతే పడవ ప్రయాణం సాగిస్తూ అమ్మవారి దగ్గరికైతే చేరుకున్నామండి. అయితే ఇక్కడ అమ్మవారు స్వయంభుగా వెలిశారు. మనం వచ్చింది కూడా ఒక సరస్సులో, అంటే సరస్సు మధ్యలో అమ్మవారు స్వయంభుగా వెలిశారు కాబట్టి మనం సరస్సు గుండానే ప్రయాణం చేయాల్సి ఉంటుంది. ఇక్కడ అమ్మవారికి పంచబలుల సాంప్రదాయం కూడా ఉంది. ఎవరైనా వాళ్ళ మనసులో ఉన్న కోరికలు కోరుకొని ఆ మొక్కు మొక్కుకున్న తర్వాత, ఆ కోరిక నెరవేరిన తర్వాత ఇక్కడ అమ్మవారికి ఆ మనం మొక్కుకున్న మొక్కు ఏదైతే బలి అనేది ఉందో అది చెల్లించుకోవాల్సి ఉంటుంది. ఆ దాంతోపాటు ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే ఈ వృక్షము దేవతా వృక్షం అన్నమాట. దేవతా వృక్షంకి చుట్టూ కూడా ఒక ప్రాంగణంలా మనకి ఇక్కడ ఇచ్చారు. మనం మనసులో ఏదైనా కోరిక కోరుకొని ఒక వస్త్రాన్ని గనక ఇక్కడ మనం కట్టినట్లయితే కోరిక నెరవేరుతుంది అని చెప్పి ఇక్కడ భక్తుల నమ్మకం కూడా. అయితే ఆ అమ్మవారి దర్శనం అయితే చాలా చక్కగా జరిగింది.
हामी शुद्ध मन पवित्र उद्देश्य लिएर यस मन्दिरको पुनर्निर्माणको क्रममा जोडिएका छौँ।
అమ్మవారు భూకంపం, నేపాల్లో భూకంపం వచ్చిన సమయంలో అమ్మవారి విగ్రహం కొంచెం అలా సైడ్కి తిరిగినట్టుగా, బెండ్ అయినట్టుగా అవ్వటం మూలాన అమ్మవారి ఆలయాన్ని పక్కనే కట్టడం జరుగుతోంది.
नेपालबाट नजिकै प्रसिद्ध धार्मिक शक्तिपीठ स्वरूपमा विराजमान आराध्य देवी तालबारे भगवतीप्रति सदा सबैलाई यहाँ दर्शन गर्नुहुन्छ है। दर्शन गरेर फर्कने क्रममा पनि हुनुहुन्छ।
అక్కడ అమ్మవారి ఆలయ నిర్మాణం పూర్తయిన తర్వాత అమ్మవారిని అక్కడ ప్రతిష్ఠించడం జరుగుతుంది అని చెప్పి ఇక్కడ పురోహితులు, ప్రధాన అర్చకులు చెప్పడం జరిగింది.
यस मन्दिरको पुनर्निर्माणको क्रममा जोडिन सक्नुहुन्छ। धन्यवाद।
మన ప్రాంతాల్లో సౌత్ ఇండియన్స్ ఎక్కువగా వారాహి అమ్మవారిని ఆ రాత్రి సమయంలో ఆరాధిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ అలాంటి ఆ అంటే కండిషన్స్, అలాంటి పరిస్థితులు ఏమీ లేవు అనమాట. మామూలుగా ఇక్కడ ఆలయ సమయం వచ్చేసి మార్నింగ్ ఆరు నుంచి ఈవినింగ్ ఆరు వరకు మాత్రమే. ఆరు తర్వాత ఇక్కడ అలో చెయ్యరు, ఆలయం కూడా క్లోజ్, ఆలయం కూడా మూసివేయబడుతుంది. ఎందుకు అనంటే ప్రత్యేకించి మనకి ఇది సరస్సులో రావాల్సి ఉంటుంది, రిస్క్తో కూడుకున్నది కాబట్టి. మన అంటే మన సౌత్ ఇండియన్లో లాగా అమ్మవారిని వామాచారంలోనే పూజించాలి, లేకపోతే తాంత్రికంగా పూజించాలి, అలా నైట్ సమయంలోనే పూజించాలి, రాత్రి తొమ్మిది తర్వాత పన్నెండు తర్వాత, ఇలాంటి సాంప్రదాయాలన్నీ ఏవి కూడా మనకైతే ఇక్కడ కనిపించటం లేదు. ఇదండి ఇక్కడ విశిష్టత. మీలో ఎవరైనా నేపాల్ యాత్రకు వచ్చినట్టయితే ఖచ్చితంగా ఇక్కడ సందర్శించాల్సిన ప్రదేశాలలో ముఖ్యంగా చెప్పుకోదగ్గ ప్రదేశం పరమ పవిత్రమైన క్షేత్రం, ఎంతో శక్తివంతమైన మహిమాన్వితమైన క్షేత్రంగా చెప్పుకునేది వారాహి అమ్మవారి ఆలయం, తల్ బారాహి టెంపుల్. ఇదండి ఈ ఆలయ విశిష్టత. మీరు ఖచ్చితంగా మిస్ అవ్వకుండా ఆలయ సందర్శన చేయండి, అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి, మీ మనసులో ఉన్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. నమస్కారం.